హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే ఇంకా చాలా హడావిడిగా అయితే అయ్యిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే వంట చేద్దామని చెప్పి అసలు పూజ అది చేసుకుందాం అనుకున్నాను. ఇంక ఈయనైతే అప్పటికప్పుడు చెప్పారు, నాకు బయటకు వెళ్ళి పని ఉంది, క్యారేజీ పెట్టేసి ఇచ్చేయండి. ఇంక నేనైతే వంట అయితే మొదలు పెట్టేసాను. మా చిన్నోడి టిఫిన్ అది ఇచ్చేసి వాడిని పంపించేసి ఇంక నేను తులసమ్మ దగ్గర అది కడుక్కుని ముగ్గు అది పెట్టుకునేసరికి చెప్పారండి. ఇంక సరే తర్వాత పూజ చేసుకుందాంలే, వంట చేసేసి పంపించేద్దామని చెప్పి నా కంగారు కంగారు పనులుగా ఉన్నాయండి. ఈ కంగారులో ఒక వెల్లుల్లిపాయ ఏదో చితక్కొట్టలేనట్టుంది, అది వచ్చి నా ముఖం మీద అయితే పడింది. కన్ను చాలా బాధ వచ్చేసిందండి. ఇంక ఇలాంటప్పుడే నాకు వెంటనే మా అమ్మ అయితే గుర్తొచ్చేద్ది. ఎందుకంటే మా అమ్మ అసలు పని ఏమీ చేయనివ్వదు. అప్పుడు నేను పెళ్ళికి ముందు చేసేదాన్ని కాదు, చేయనిచ్చేవారు కాదు. ఇంక ఇప్పుడు కూడా ఏదో వేళింగ్లో వంట అయితే చేస్తాను, కానీ ఆ వంట చేసినంతసేపు మా అమ్మ ఇది అయిపోతుంది, పిల్ల పిల్లే ఉంది పిల్లే ఉంది అన్నట్టు. ఇంక నాకు అది తగిలింది చిన్నదే, కానీ నాకు ఎందుకో అలాగ అన్నీ గుర్తొచ్చేసి ఇంకా చాలా ఏడుపు వచ్చేద్ది. ఇంక సరే టైం అవుతుంది కదా అన్నట్టు ఇంక నేనైతే ఇంకా అలా వదిలేసి ఇక్కడ వంట అయితే చేసేస్తున్నానండి. చాలా కంగారు అయిపోయింది. అసలు ఈరోజు పొద్దుటే అనుకున్నాను నేను, ఎంత కంగారు ఏం లేదులే ఈరోజు, అంత పెద్ద పని ఏమి లేదులే అన్నట్టు. కానీ అనుకున్నానో లేదో ఇంకెంతలోపు అయితే నాకు ఇది పెద్ద పని కాదు కానండి, టైం లేనప్పుడు అది కంగారుగానే ఉంటుంది. కానీ ఎప్పుడో ఎందుకో ఇప్పుడే చేయలేకపోతున్నాను నేను ఇలాగా. కానీ నాకు ఈ 7 గంటలకు క్యారేజీలు అవి పెద్ద కొత్త ఏం కాదండి. మా పిల్లలిద్దరూ రామచంద్రపురం వెళ్ళేవారు స్కూల్కి. 7 కల్లా వచ్చేసేది వాళ్ళకి. ఎప్పుడు ప్రైవేట్ బస్సులే, స్కూల్ బస్సులు ఎప్పుడు పెట్టలేదు. ఆ 7 గంటలకి ఇద్దరు పిల్లలకి స్నానం చేయించి టిఫిన్లు పెట్టి క్యారేజీలు కూడా పంపించేసేదాన్ని. కానీ ఎందుకో ఇప్పుడు చేయలేకపోతున్నాను, ఎందుకో అర్థం కావట్లేదు. టిఫిన్ వేసేవడానికే వాడికి 7 అయిపోతుంది నాకు. మరి నాకు ఓపిక తగ్గిందో మరి ఎందో అలవాటు తప్పిందో తెలియదు, కానీ ఇప్పుడైతే 7 గంటలకు వంట అంటే చాలా కష్టంగా ఉంటుంది.
ఇదిగోండి.
ఇంక ఈయనకైతే క్యారేజీ పెట్టేసి క్యారేజీ అయితే ఇచ్చేసాను. ఇంక నేను ఇంకా పూజ అది చేసుకోలేదండి. ఇంక అత్తయ్య గారు కూడా ఏవో చీరలు ఉంటే జాడించుకుంటున్నారు, అదే మంచి చీరలు ఉంటే జాడించుకుంటున్నారు. ఇంక మాకు ఈరోజు మా ఇద్దరికీ అవ్వలేదు. ఇంక మావయ్య గారు నేనైతే పూజ చేసేసారు. ఇంక వాళ్ళిద్దరైతే చేసేసుకుంటారులేండి. ఇంక ఇక్కడ నేనైతే కొంచెం ప్రశాంతంగానే ఉంది కదా, ఏదైనా చేద్దాం ప్రసాదం అనుకున్నాను. ఇంకా నాకు ఇంకా వంటగదిలో ఉండి చిరాకు వచ్చేసిందండి. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది, అందులోకి ఇప్పుడేమో వాతావరణం చాలా వేడిగా ఉంది 2 రోజుల నుంచి. ఇంక సర్లే అని చెప్పేసి పాలు పెట్టేసి అరటిపళ్ళు పెట్టానండి. ఇంక అరటిపళ్ళు పెట్టి పాలు పెట్టి నేనైతే వాళ్ళు కొంచెం సింపుల్గానే చేసేసుకున్నాను, పెద్దగా ఏమీ చేయలేదు. అప్పటికే 11 అలా అయిపోయింది. ఇంకా అలా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక నేను మామూలుగానే చేసేసుకున్నాను. అంత లేట్ అయితే ఇంక చేయలేమండి, ఇంక ఇంట్రెస్ట్ ఉండదు. ఆ పొద్దు పొద్దున్నే అయితే ఇంక అయిపోతుంది. ఇంక ఇలాగ ఈ పూజ అయితే చేసేసుకున్న తర్వాత బట్టలు అవి మిషన్లో వేసేసాను. మళ్ళీ టిఫిన్ తింటే మళ్ళీ బద్ధకం వచ్చేద్దని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా బట్టలు ఆరేద్దామని అయితే మేడ మీదకి వెళ్ళాను. మళ్ళీ కింద వచ్చి ఇంకా పనులు ఉన్నాయి చేసుకోవాలండి.
వంట అయిపోయింది, పూజలు అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే ఆరేసుకుంటున్నానండి. ఇంకా పప్పులు అవి నానబెట్టాను, పప్పులు అవి కూడా ఆడుకోవాలి. చాలా రోజులైంది నేనైతే పప్పులు అవి రుబ్బుకుని. ఇంక ఇవాళ అయితే పప్పులు అవి వేసేసి ఇంకా కొంచెం మళ్ళీ ఐరన్ బట్టలు అయితే మళ్ళీ మొదటికి వచ్చేసినాయండి. మళ్ళీ చెయ్యాలి అవన్నీ. ఇంక ఈయనైతే బయటికి వెళ్ళారు. ఇంక నేనైతే ఇంకా ఈ పనులు అయితే చేసుకుంటాను. మీ ఇంట్లో టిఫిన్లు అవి అయిపోయినాయి అండి, ఇంకా అవ్వలేదా? మాకైతే అన్నీ అయిపోయినాయి. రోజు కొంచెం పొద్దున్నే అయిపోయినాయి అన్నీని. ఇంక ఇక్కడైతే నేను ఇవి ఆరేసేసుకుని అయితే పని చూసుకుంటాను. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు తింటున్నాను టిఫిను. ఇప్పుడు 11:30 అలా అవుతుంది. ఎందుకంటే ఇవాళ అంతా క్లియర్గా అయితే అవ్వలేదండి, మాకు గజిబిజిగా అయిపోయింది. ఈయన బయటకు వెళ్తానని అప్పుడే చెప్పారు. నేనేమో ఇంకా సరే బయట పనులన్నీ చేసుకుని వచ్చాను. ఇంకా తర్వాత మా ఇంట్లో ముందే పూజ చేసుకుంటారండి మామయ్య గారు, ఈయన చేసుకుంటారు. తర్వాత అత్తయ్య గారు నేను చేసుకుంటాం. ఇంక ఈరోజు వాళ్ళిద్దరూ చేసుకున్నారు. నేనైతే ఇప్పుడు ఇంక మామూలుగా అయితే దండం అయితే పెట్టుకొచ్చేసాను, కానీ నేనేం పెద్దగా చేయలేదు. నేను ఎక్కడికో బయటికి వెళ్ళారని చెప్పేసి కంగారు కంగారుగా వంట చేసేసాను మా చిన్నోడికి. మళ్ళీ పట్టుకెళ్ళే వాళ్ళు ఉండరు కాబట్టి ఇంకా అందుకని నాకైతే కొంచెం హడావిడి హడావిడిగా అయిపోయిందండి. ఇంక వంటగది చూస్తుంటే భయం వేసేస్తుంది. కంగారుగా చేసేసి పెట్టేశాను కదా. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేసేసి అయితే ఇంకా చెయ్యాలి. పని ఏమీ లేదు లేదు అనుకుంటానే ఉంటాను. నాకు పని ఏదో ఒకటి అలాగా అయిపోతానే ఉంటుంది. వాళ్ళే అనుకున్నాను అంత పెద్ద పని ఏమి లేదులే ఈ రోజు అని చెప్పి, కానీ ఉందండి, చాలా పని ఉంది. ఇంక ఇప్పుడు అన్నీ ఒకటి ఒకటి చేసుకురావాలి. బయటికి వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇంక ఇంట్లో ఉంటే మాత్రం ఇంక ఇలాగే సరిపోతుంది. ఏదో ఒక పని ఏదో ఒక పని. ముగ్గురువే కదా మనం, ఇద్దరువే కదా అనుకుంటాం, కానీ ఎంతమంది ఉన్నా పని అయితే తప్పట్లేదు. ఎంత పని ఉండాలో అంత పని అయితే ఉంటుంది. ఇంక టిఫిన్ చేసేసి కాసేపు కూర్చుని ఇంక అప్పుడైతే వెళ్తానండి. వెళ్ళి
ఇంక ఇక్కడైతే నేను ఈయనకి భోజనం అయితే పెట్టేసి పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసానో లేదో అండి, ఒక వాయి అయితే అయిందంతే. ఇంకొక వాయి అయిన వెంటనే కరెంట్ పోయింది. ఇంకొక వాయి సగం వేసాను, అదే కొంచెం నలిగింది అంతే, కరెంటు పోయింది. మళ్ళీ సాయంత్రం 6 వరకు అయితే మళ్ళీ కరెంట్ అంటే రాలేదండి అసలని. ఇంకా అలా మూత పెట్టేసి ఇంకా అలా వదిలేసాను. మా ఇంటికాడ ఏదైనా చెయ్యాలంటే చాలా ఇబ్బంది అండి బాబు. కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఈ మధ్యన పోవట్లేదు పెద్ద లైన్ వేసిన కాడి నుంచి. మళ్ళీ ఏమైందో మరి రోజంతా అలాగే ఉంది. ఈ రోజు మొత్తం మీద నా పనులు అయితే నేను అనుకున్నట్టు అవ్వలేదు, కానీ అన్నీ చిరాగ్గానే అయినాయండి. అంటే ఆగడం అవడం ఆగడం అవడం, నాకు మధ్యాహ్నం ఇంకా చిరాకు వచ్చేసింది.
ఇంక చిరాకు వచ్చేసి ఇంక నేను బట్టలు ఐరన్ చేద్దామంటే కరెంట్ లేదు, ఏదైనా చేద్దామంటే కరెంట్ లేదు, ఇంకేం చేయాలి, ఇంకేం చేయలేక మళ్ళీ ఈరోజు కూడా పడుకుండిపోయాను. ఇంక ఇక్కడైతే టిఫిన్లకి పల్లీల చట్నీ, టమాటో చట్నీ చేసుకుంటున్నాను. ఇంక నాది పెసరపిండి అయితే ఉండిపోయింది. ఇంక మళ్ళీ రేపు శనివారం నేను తిన్నాను. నేను ఇలా ఏమన్నా కొంచెం ఉన్నా నేను వేసేసుకుంటానండి, వేస్ట్ చేయను ఎందుకులే అని చెప్పి. ఇంక ఇక్కడ మా చిన్నవాడు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకొచ్చి అదే నేను ఆ పెసరట్టు తింటున్నానని చెప్పి అప్పుడే టిఫిన్ చేసేస్తున్నావు అని అడుగుతున్నాడు. పెసరట్టు తిన్నానంటే ఎందుకు అవన్నీ తింటావు, రాత్రులు మిగిలిపోయినాయి అవి తింటావని తిడుతున్నాడు నన్ను. ఇంకా అలాగే తిడతారండి ఈయన వాడు కూడా, కానీ మనం వేస్ట్ చేయలేం కదా మరి, అందుకని ఇంక నేనైతే తిన్నాను. ఇక్కడైతే ఇంకా టమాటాలు అవి చల్లారినాయి అని చెప్పేసి ఇంక చట్నీ అయితే పట్టేసాను. మధ్యాహ్నం ఏమైనా తీద్దామని ఇంకా చిరాకు వచ్చేసిందండి, కరెంట్ లేకపోవడం అది ఇదిని. ఇంకా అందుకని ఇంక ఊరుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా మా చిన్నోడికి ఈయనకి టిఫిన్ అయితే వేసి ఇచ్చేసి ఇంక మళ్ళీ బట్టలు అయితే మడత పెట్టట్లేదండి, నేను అలాగే వదిలేస్తున్నాను, తెచ్చేసి లోపల పాడేసేసి ఇంకా అవన్నీ చేసుకోవాలి. ఇంక ఇక్కడేమో మాకు మైక్ సెట్లు వాళ్ళు ఒకటి అదొకటి కొంత కరెంటు పోయినా కూడా వాళ్ళు ఆగట్లేదండి, బ్యాటరీ పెట్టేసి మరీ వేసేసుకుంటున్నారు. వాళ్ళు మాత్రం వాళ్ళ పని అయితే వాళ్ళు ఆగట్లేదు. ఇంక ఇక్కడైతే ఈయనకి టిఫిన్ ఇచ్చేసి గ్రైండరు మొత్తం ఎండిపోయింది. అంటే నేను వదిలేసాను కదా 3-4 గంటలు, ఆ 3-4 గంటలతో మొత్తం ఎండిపోయింది. అది ఎంతసేపు అయిందో నానబెట్టి మళ్ళీ రేపటికైతే వాసన వచ్చేద్దని ఇంక ఇక్కడ నేనైతే కడుక్కుంటున్నాను. అది చాలా దారుణంగా ఎండిపోయింది. నేను ఎప్పుడు పొద్దుటే ఆడేసుకుంటానండి, నాకు ఇలా ఉంటుందని చెప్పి భయం వేసి. కానీ ఈరోజు అయితే ఇంకా బట్టలు ఆరేయడం నాకే లేట్ అయింది కాబట్టి ఇంక లేట్ అయిపోయింది. ఇంకా అలాగే ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయండి. మళ్ళీ పొద్దున్నకి మళ్ళీ అటుకులు మిక్చరే చేయమన్నాడు మా చిన్నోడికి, అదే నచ్చిందంటే ఇంక అదే చేయించుకుంటాడు. ఇంక మళ్ళీ పొద్దున్నే అవ్వదు కదా అని చెప్పి ఇంకా అదే చేసేసి గిన్నెలు
ఇదిగోండి మా సోనీకైతే ఎలా కనిపించిందంట, గంగిర్లు ఎక్కువ అవుతుంది ఇక్కడ. ఇంట్లోనే ఉంటుందండి, బయట కాపలాకి పనిచేయదు ఇది. బయట అసలు గేటు దగ్గర కూర్చోదు, మాతో పాటు లోపలే పడుకుంటుంది. దీనికి కాపలా కూడా తెలీదు. ఇలక ఇలక ఇదిగో ఇక్కడ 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 ఇక్కడ. అది ఎలా చూస్తుందో. దా దా, ఇక్కడ ఉందిరా, ఇక్కడ ఉందిరా. నేనైతే ఇప్పుడు లస్సీ అయితే చేసుకుంటున్నానండి. లస్సీ అయితే చేయమన్నారు. ఇది ఇందాకే తోడుపెట్టాను పెరుగు, మేగడతో ఉంటే బాగుంటుంది లస్సీకి, ఇంకా అందుకని చెప్పి లస్సీ అయితే చేస్తున్నాను. మా చిన్నోడైతే వాళ్ళు ఏం తాగలేదు, పడుకున్నాడు. ఇది అప్పటికప్పుడు తోడు పెడితేనే బాగుంటుందండి. ఇంక ఇవాళ కూడా నాకు మామూలు టైం అయింది. ఇప్పుడే మైక్ అయితే కట్టారు మాకు. ఇప్పుడు వరకు భజన కార్యక్రమాలు అయితే అయినాయి, ఇంక ఇప్పుడు కట్టారని చెప్పి ఇంక ఇప్పుడైతే మాట్లాడుతున్నాను. ఇంక ఈ రోజు అయితే అసలు పనులు అయితే ఫాస్ట్గా అవ్వలేదండి, చాలా స్లోగా అయినాయి.
ఇదిగోండి లస్సీ అయితే అయిపోయింది. ఏమీ లేదండి, షుగరును కొంచెం పెరుగు అంతే. చాలా వేడిగా ఉంటుందండి. వర్షం వస్తుంటేనే కొంచెం చల్లదనంగా ఉంటుంది. వర్షం లేదంటే మళ్ళీ మామూలుగానే వేడిగానే ఉంటుంది. మాకేమో వంటగదిలో చాలా వేడిగా ఉంటుంది. అంటే ఇక్కడ మెట్ల కింద కదండి, అసలు గాలి లేదు. దాని గురించి అసలు వంట చేయలేకపోతున్నాం. చాలా వేడిగా అయితే ఉంటుంది. మొన్నటి వరకు వర్షాలంటే బట్టలు ఆరవు, ఇలా ఉంటేనేమో మనం ఉండలేనట్టుందండి. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా అండి, బాయ్.